Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే సూర్యుడు భగభగమంటున్న నేపథ్యంలో వేడితోటి తాపించిపోతున్న ప్రజలకు ఇది ఊరట కలిగించే విషయం అని చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్రాల మనకు తరుణంలో ఏపీలోని మనకి ఇక్కడ ఎండలు మండిపోతున్న తరుణంలో ఏపీలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో భారీ వర్షం కురిసింది. తర్వాత అక్కడ పరిసర ప్రాంతాల అరకు పరిసర ప్రాంతాల్లో ఈరోజు మధ్యాహ్నం నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం, గాలులతో కూడిన వానలు అయితే కురిసే అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. ఇదే మరో వారం రోజుల పాటు పడితే గిరిజన ప్రాంతాల్లో అయితే వేసవిలో తాగునీటికి సమస్య ఉండదు అని పలువురు అయితే చెప్తూ ఉన్నారు. ఇక అల్లూరు సీతారామరాజుతో పాటు విజయనగరం జిల్లాలో పలు ప్రాంతాల్లో అయితే వాతావరణం చల్లబడింది. ఇక ఇది ఏపీలో ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం వాతావరణం చల్లగా ఉంటుంది అని, ఇక ఎండలు వేడికి తట్టుకోలేక ఇప్పుడు ఈ అల్లూరి సీతారామరాజు ఇలా పరిసర ప్రాంతాల్లో వర్షాలు కురవడంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఇక ఏపీలో చూసుకుంటే ఇప్పుడు రైతులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని, మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం ఉంది అని పంటలు పండించే రైతులు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో వేడి ఎండ తీవ్రత మండిపోతున్న ఎండలు మండిపోతున్న తరుణంలో ఇది ఒక చల్లటి కబురు అని చెప్పుకోవచ్చు. ఈరోజు సాయంత్రం నుంచి అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పంటలు పండించే రైతులు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.